నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో janasena కూటమి మధ్య కుంపట్లు ఏర్పడే అవకాశం ఉందంటారా? వాళ్ళేమో janasena నాయకులేమో మా నాయకుడే సీఎం అవ్వాలని వాళ్ళు చెప్తుంటే, లేదు లేదు లోకేష్ బాబే మళ్ళీ సీఎం అవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. సీఎం అవ్వాలని ఏం చెప్తారండి?
అది యాక్చువల్గా పూర్తిగా ముగిసిన అధ్యాయం అండి. పాసింగ్ క్లౌడ్స్ అంటారు. ఒకసారి అలా వచ్చి అలా పోతూ ఉంటాయి. సహజంగానే ఏ పార్టీ కార్యకర్తలకైనా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నత స్థానాల్లో ఉండాలని కోరుకుంటారు. చాలా సహజాది సహజం అది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు సోము వీర్రాజు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటారా?
కోరుకోరు కోరుకోరు.
కోరుకోరు కదా. వాళ్ళు దాంట్లో ఉన్నవాళ్ళు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, లేకపోతే లోకేష్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, డిప్యూటీ సీఎం ఏదో వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళు ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు. అలాగే janasena వాళ్ళు వాళ్ళ నాయకుడు ఉండాలని కోరుకుంటారు. అది పెద్ద విషయం ఏముంది? దాన్ని రెడీగా కూర్చుంటారు, నక్కల్లాగానే కుక్కల్లాగానే తోడేళ్ళలాగానే వాళ్ళు వాడుకుందామని చూస్తారు. ఏంటంటే దానికి తోడు మళ్ళీ వాళ్ళకి ఉంది పనికి మాలిన వ్యవస్థ, దాంట్లో దాని ప్రచారం అవన్నీ పొలం చేస్తుంటారు. అది మామూలుగానే అనవసర, అసందర్భ, అసలు అవసరమే లేని అప్రస్తుత మ్యాటర్ విషయం. దాని గురించి పెద్ద మాట్లాడు అవివేకమైన వాదనలు అవన్నీ.
అంటే పవన్ కళ్యాణ్ కూడా వివిధ సందర్భాల్లో అన్నారు, నా మాట కూడా అధికారులు వింటలేరని కూడా ఆయన కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. తిరుపతి ఇష్యూ కానీ, లేకపోతే కాకినాడ పోర్టు విషయంలో కానీ.
అధికారులు ఆయన మాట వింటలేదని అంటే జనాంతికంగా చెప్పాడు. ప్రభుత్వంలో ఇప్పుడు ఆ పురుగులు ఉన్నాయి, చెద పురుగులు, ఖచ్చితంగా చెద పురుగులు అని చెప్తాను. జగన్మోహన్ రెడ్డితో ఎవడుంటాడు? దొంగ. దొంగోడితో దొంగలు ఉండకపోతే మంచోళ్ళు ఎందుకుంటారు? వాళ్ళు నేరీ పనిలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళు చాలా కష్టసాధ్యమా, అత్యంత కష్టమైన పని ఏంటంటే ఆ దొంగలందరూ ఏరటం. ఆ ఉన్నవాళ్ళు మంచివాళ్ళని పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి పెద్ద టాస్క్ అయిపోయింది. మామూలుగా చేసేటండి, లేత కొత్తిమీర మళ్ళీ ఏనుగులు మంద పడినట్టు పడ్డారు వాళ్ళు. దోర జాంకాయల మీద కోతులు మంద పడినట్టు పడ్డారు వీళ్ళంతా. విధ్వంసం చేశారు. మామూలుగా దొంగల మూట ఉండి దండుపాళ్ళు మూట, పార్టీ మూట, చెడ్డీ గ్యాంగ్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. ఒకప్పుడు స్టోర్పురం దొంగలు ఉండేవారు. వాళ్ళు ఏం చేసేవారు? ఇంట్లోకి వెళ్ళి దొంగతనాలు చేసి పోయేవారు ఒక రకం. ఇంట్లోకి వెళ్ళి దొంగతనాలు చేసి ఇంట్లో వండుకునే తినేసి పోయేవాడు ఒక రకం. ఇంకో రకం ఏంటి, ఇంట్లోకి వెళ్ళి దొంగతనాలు చేసి వండుకుని తినిపోయే రకం ఇంకొకళ్ళు. ఇంకో రకం ఏంటంటే ఇంట్లోకి వెళ్ళి దొంగతనాలు చేసి ఇంట్లో వాళ్ళని చంపేసి తిని అక్కడే మల విసర్జన చేసే రకం. ఆ రకం వీళ్ళు. ఎన్ని అవలక్షణాలు ఉన్నాయి వీళ్ళకి. జగన్మోహన్ రెడ్డి అంటే గ్యాంగ్ చేసిన పని అంతకన్నా గొప్పగా ఏముంది ఆంధ్రప్రదేశ్లో 19 నుంచి 24 వరకు. రారా బాబు ఒకసారి అలా అమ్మొచ్చు బాబు అని అడిగితే ఒకసారి ఇచ్చారు ఛాన్స్. వన్ టైం సీఎం ఒక్క ఛాన్స్ అని అడిగాడు, వన్ టైం ఇచ్చారు. వీళ్ళు కాళ్ళు ఆరు చాపుకుని ప్రశాంతంగా ఏ నొప్పి లేకుండా ఉన్నారు. మనతో ఏం పోయింది?
తను కాకపోతే తాటికి ఎదురెక్కమంటారు, అలాగే ఒకసారి ఇద్దాంలే అనుకున్నాం. దోలు తీరిపోయిందా? దాన్ని ఎవడు సరిచేయాలి? వీళ్ళ ముందు ఎంత టాస్క్ ఉంది? వీళ్ళకు దోలు పని పాట లేని వాళ్ళు మాట్లాడతారు ఇవన్నీ. అసలు వాళ్ళ ముందు లక్ష్యం ఏంటి? వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎంత సంయమనం ఉంది, ఎంత సహనంగా ఉన్నారో. రెండు కత్తులు ఒక వరలో ఇవ్వడం అంటే సాధ్యమా అది? ఎవరికాళ్ళు ఇండివిజువాలిటీ ఉన్నవాళ్ళు, నీతి నిజాయితీగా ఉండేవాళ్ళు, ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. వాళ్ళ మధ్య ఇప్పుడు నిన్న లోకేష్ గారు ట్వీట్ వేసాడు, దాన్ని రీట్వీట్ ఎవరు చేశారు, దానికి షేర్ ఎవరు చేశారు? పవన్ కళ్యాణ్ ఒక మెసేజ్ అది. టీడీపీ ఏం చెప్పింది? మూసు కూర్చుండరా, ఎక్కువ మాట్లాడకుండా పోల్ సొక్కాలని చెప్పారు. ఆయన అలాగే చెప్పాడు. ఇంక ఇంతకన్నా లేదు, అసలు ఈ టాపిక్ మాట్లాడకూడదు మనం. వాళ్ళందరూ they are all one. ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రజలు ఏం తీర్పిచ్చారు? బీజేపీతో వెళ్తే బావిలో రాయిగట్టుకుని బావిలో దూకినట్టు అని చెప్పేవాళ్ళు నాలాంటి. నిజం అంతే. అయినా సరే ప్రజలు అంగీకరించారు కదా, వాళ్ళు కూడా గెలిపించారు కదా. అప్పుడు మనం మూసుకుని ఉండాలి కదా, మనం ఎక్కువ మాట్లాడకూడదు కదా దాని గురించి. లోటుపాట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒక వ్యవస్థను, ఒక సంస్థ నడుపుతున్నావు, అందులో కొంతమంది ఉద్యోగులు ఉంటారు, అందులో ఒకలాగా ఎందుకుంటారు? అంతకుముందు దొంగతనాలు చేసి జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు గట్రా పనిచేస్తున్నారు కదా, సెక్రటేరియట్లోనూ రాష్ట్ర అధికారుల కింద ఉన్నారు జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. జైలుకి వెళ్ళి వచ్చిన వాడు ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయాడు. 5 ఏళ్ళ పాటు పరిపాలన చేసి 13 ఏళ్ళ నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఈ దేశంలో వ్యవస్థలు సర్వభ్రష్టత్వాన్ని పొందాయి, నిర్వీర్యం అయిపోయినాయి. నాలాంటి సగటుపోటు అయ్యో బాబు ఏంట్రా బాబు ఈ పరిస్థితి అనుకునే పరిస్థితికి వచ్చి అనుమానం వచ్చేసింది, అపోహ కలుగుతూ ఉంది.